నమస్తే, మీరు చూస్తున్నారు TODAY TELANGANA. నా పేరు తిరుపతి. అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి సుడా నిధులు వెచ్చిస్తామని సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు. 22వ డివిజన్ పరిధిలో శివాలయం పక్కన మహిళా సమైక్య భవనానికి సుడా chairman Komatireddy Narender Reddy, additional collector, SUDA vice chairman Praful దేశాయ్తో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా నరేందర్ రెడ్డి మాట్లాడుతూ డివిజన్లోని 1400 మంది మహిళా సమైక్య గ్రూపులు మహిళలకు ఉపయోగపడే విధంగా స్థానిక కార్పొరేటర్ గంటా కళ్యాణి శ్రీనివాస్, స్థానిక నాయకులు దండి రవీందర్, ముల్కల కవిత సమైక్య గ్రూపుల విజ్ఞాపన మేరకు ప్రస్తుతం 10 లక్షల నిధులు మంజూరు చేయడం జరిగిందని, అవి సరిపోకపోతే మరిన్ని నిధులు వెచ్చించైనా భవన నిర్మాణం పూర్తి చేసి అందిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో డిఈ రాజేంద్ర ప్రసాద్, ఏఈ రమేష్, గుండాటి శ్రీనివాస్ రెడ్డి, సమైక్య సంఘాల అధ్యక్షులు జానంపేట అంజలి, హజీరా సుల్తానా, రౌత్ లలిత, రాచూరి స్రవంతి, సంధ్యారాణి తదితరులు పాల్గొన్నారు.
22వ డివిజన్ అభయాంజ శివాలయం పక్కకు మహిళా సమాఖ్య భవనం కోసం భూమి పూజ చేయడం జరిగింది సుడా నిధులతోటి. ఈ ప్రాంతంలో దాదాపు అన్ని గ్రూపులు కలిపి 1400 మంది మహిళా సోదరిమణులు మరి వాళ్లకు ఎక్కడన్నా మాట్లాడుకోవాలన్నా, మీటింగ్ పెట్టుకోవాలన్నా, వాళ్ళ సమస్యలు పరిష్కరించుకోవాలన్నా కూడా మరి సంఘ భవనం లేకపోవడం వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. వాళ్ళు మాకు కావాలి అని చెప్పి మాకు ఇచ్చిన వినతి పత్రం మేరకు మేము ఈరోజు ఈ భవనాన్ని శాంక్షన్ చేసి భూమి పూజ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించి కార్పొరేటర్ గంట కళ్యాణి శ్రీనివాస్తో పాటు మా స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు దండి రవీందర్ కావచ్చు, ముల్కల కవిత కావచ్చు, వీళ్ళంతా కూడా మా ప్రాంతంలో ఈ భవనం కావాలని చెప్పి కోరడం జరిగింది. కాబట్టి మహిళలంతా కూడా ఎప్పుడు ఎక్కడ మీటింగ్ పెట్టుకోవాలన్నా, వారి సమస్యల మీద మాట్లాడుకోవాలనుకున్నా మరి చెట్ల కిందనో ఎక్కడనో మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే ఇది అత్యవసరం కాబట్టి దీన్ని శాంక్షన్ చేయడం జరిగింది. 3 నెలల్లో దీన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి ఒకవేళ సరిపోకపోతే కూడా మళ్ళీ దీనికి పూర్తి స్థాయిలో నిధులు కేటాయించడానికి మళ్ళీ వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత దాన్ని పూర్తి స్థాయిలో చేయాలని మళ్ళీ కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తాం. ఎందుకంటే అభివృద్ధి అనేది మరి అందరికీ కలిసికట్టుగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి మహిళలకు ప్రభుత్వం కూడా అన్ని రకాల ప్రోత్సాహాలు ఇస్తూ ఉన్నది, వడ్డీ లేని రుణాలు ఇస్తూ ఉన్నది. వాళ్ళు చేసుకున్నటువంటి మరి పనులలో కావచ్చు, వాళ్ళ కార్యక్రమాలు చర్చించుకోవడానికి తప్పకుండా సంఘ భవనం అవసరం కాబట్టి దీన్ని మేము ప్రియారిటీగా తీసుకోవడం జరిగింది. ఇదే విధంగా నగరంలో కావచ్చు, మా సుడా పరిధిలో కావచ్చు, మరి చాలా మరి అభివృద్ధికి సంబంధించినటువంటి అవసరాలు ఏవైతున్నాయో వాటన్నిటి కూడా పూర్తి స్థాయిలో ఈ వారం 10 రోజులలో మరి అన్నింటినీ కూడా శంకుస్థాపనలు చేసి పూర్తయిన ప్రారంభోత్సవాలు చేస్తూ ఉంటాం. తదనంతరం మళ్ళీ ఎక్కడ ఏం అవసరమో వాటి కూడా మరి అవసరం మేరకు తప్పకుండా సుడా నిధులు కేటాయిస్తామని సందర్భంగా తెలియజేస్తాం.
అవసరం లేదు. మీ సాక్ష్యం దేవుని సన్నిధిలో చెప్పారు కాబట్టి తొందర తొందరగా పని అయిపోతుంది.
నా పేరు గంట కళ్యాణి శ్రీనివాస్, 22వ డివిజన్ కార్పొరేటర్ని. గత 10 సంవత్సరాలుగా గత పాలక వర్గము, గత ప్రభుత్వం ఉన్నప్పుడు మహిళా సంఘ భవనం కోసము ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా మాకు ఎలాంటి సహకారాలు అందించని గత ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదట సుడా చైర్మన్ గారికి మా మహిళా సంఘ భవనం లేక మా మహిళలందరూ కూడా చెట్ల దగ్గరనో ఎవరింటి దగ్గరనో మీటింగ్ పెట్టుకునే పరిస్థితి ఉన్న సందర్భంలో వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి 10 లక్షల రూపాయల నిధులను మాకు కేటాయించి ఈరోజు భూమి పూజకు రావడం జరిగింది. వారితో పాటు అడిషనల్ కలెక్టర్ ప్రఫుల్ దేశాయ్ గారు కూడా రావడం జరిగింది. వారిద్దరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మేము చెప్పిన వెంటనే సానుకూలంగా స్పందించి నిధులు కేటాయించినందుకు నా తరపున, మా మహిళా సంఘ సభ్యురాలందరి తరపున కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు కూడా తెలియజేయడం జరుగుతుంది. మా సంతోషానికి అవధులు లేకుండా చెప్పిన వెంటనే సానుకూలంగా స్పందించినందుకు సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. 10 లక్షల రూపాయల నిధులతో సంఘ భవనం నిర్మాణం పూర్తి కాని సందర్భంలో మరొకసారి వారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వారు దానికి కూడా సానుకూలంగా స్పందించి ఇంకొక 5 లక్షలు నిధులను కేటాయించడానికి వారు సానుకూలంగా స్పందించారు. వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. నా తరపున, మా మహిళా సంఘ సభ్యురాలందరి తరపున కృతజ్ఞతలు.
పేరు శోభారాణి అండి. నేను పుష్పాంజలి సమైక్య అధ్యక్షురాలిని. ఇక్కడ 10 సంవత్సరాల కాలం నుండి ఎదురు చూస్తున్న మా కోరికలు ఇప్పుడు నెరవేరినాయండి. సుడా చైర్మన్ గారు మాకు మహిళా సంఘ భవనము శాంక్షన్ చేయడం జరిగింది. నిధులు కూడా కేటాయించడం జరిగింది. మేము ఎంతో సంతోషంగా ఉన్నామండి. మహిళలందరము వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. కలెక్టర్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలండి.